హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ పులిహోర చేసుకుందాం రండి. దానికి ముందుగా అన్నం కుక్కర్లో పెట్టుకోవాలి. అది అయిపోయింది అన్నం, దాన్ని ఆఫ్లో పెట్టాను. నువ్వులు వేయించుకోవాలి. తాలింపు పోపు పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ. నువ్వులు వేగేయండి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నిమ్మరసం. నిమ్మకాయ పులిహోర కనుక నిమ్మరసం రెడీ చేసుకోవాలండి. దీనికి నేను మూడు కప్పులు అన్నం కుక్కర్లో పెట్టాను. నాలుగు నిమ్మకాయలు రెడీ చేశాను. ఇలా పోపు మొత్తం వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగినా బాగుండదు, తక్కువ వేగినా బాగుండదు. సమంగా చూసుకుని వేయించుకుంటే, పోపు బాగా వేయించుకుంటే ఆ టేస్టే వేరండి. ఇంగు వాసన వేస్తూ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, ఏం కాదు, చక్కగా వేగుతాయి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగితే గొడ్డు కారం ఉండదు, చక్కగా అవి పంట కింద పడుతూ అన్నీ పల్లీలు ఇవన్నీను పోపు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలాగ దోరగా వేగిపోయిందండి. స్టవ్ కట్టేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా మిక్సీ చేసేసుకోవాలి. నిమ్మరసం మూడు కప్పుల పులిహోరకి నాలుగు నిమ్మకాయలు అయితే మాకు సరిపోతాయండి. బాగా పులుపు తాగా తినాలి అనుకుంటే ఇంకో నిమ్మకాయ కూడా వేసుకుంటే వేసుకోండి, కానీ ఇది కరెక్ట్గా ఉంటుంది. ఈ కప్పు నేను తీసుకున్న పులిహోర కొలత. అన్నం ఇలా బేసిన్లో చల్లారి పెట్టుకోవాలండి. ఈ స్టేజ్లోనే కొంచెం కరివేపాకు బేసిన్లో అడుగును వేసి అప్పుడు పైన అన్నం వేస్తే చాలా బాగుంటుంది. మా పెద్దవాళ్ళు అలాగే చేసేవారు, మా వదిన వాళ్ళు కూడాను, మా అక్కలు. పసుపు, నూనె, దానికి సరిపడా సాల్టు. పులుపు కదండి నిమ్మకాయ, ఆ మాత్రం ఉప్పు పడుతుంది, ఇంకొంచెం కూడా పడుతుంది. ఈ సాల్టు, పసుపు, నూనె అన్నానికి అంటేలా శుభ్రంగా కలుపుకోవాలండి.
ఆడియో వీడియో నేనే తీస్తానండి, అందుకే ఎడం చేతిలో సెల్ ఉంటుంది, కుడి చేతితో కలుపుతూ ఉంటాను. ఈ స్టేజ్లోనే నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలండి. వేసేసాను, నువ్వుల పొడి కూడా వేసేసాను. మొత్తం అంతా గుచ్చెత్తేసి అన్నం చల్లగా ఉన్నప్పుడు నిమ్మరసం వేయాలండి. వేడిమి వేస్తే చేదొస్తుంది. చల్లారిపోయింది అనుకున్న స్టేజ్లో ఇప్పుడే ఇవంతా మొత్తం అన్నీ కలిపేసుకుని ఆ పులుపు మొత్తం ప్రతి మెతుకు మెతుకు పట్టాలి. అలా శుభ్రంగా కొంచెం నాలుగైదు సార్లు కలిపేసుకుని అప్పుడు మళ్ళీ మనం వేయించుకునే ఈ పోపు ఉంది కదండి, ఈ మొత్తం అంతా అందులో వేసేసుకోవాలి. పోపు కొంతమంది కొంచెం వేసుకుంటారు, కొంతమంది ఇంతలా వేసుకుంటారు. మాకు ఇలా ఉంటేనే ఇష్టం అండి. ఇంత బాగా వేసుకుంటేనే ఆ తాలింపు ఆ పోపు పంటి కింద పడుతూ కమ్మగా ఆ నువ్వుల పొడి స్మెల్తో, ఇంగు వాసనతో, పచ్చిమిరపకాయలు కాస్త స్పైసీగా చాలా చక్కగా ఉంటుంది. ఒకవేళ చిన్నపిల్లలైనా కారం తక్కువగా తినాలనుకుంటే మిరపకాయలు అన్నీ పక్కన పెట్టేసి తినచ్చు. ఇందులో ఎర్రకారం లాంటివి వేయము, ఎవరూ వేయరనుకోండి. దీంట్లో కరివేపాకు ఫ్లేవరే బాగుంటుంది, కొత్తిమీర అసలు బాగుండదు. ఇలా మొత్తంగా అన్నీ వేయించేసుకుని అన్నీ వేసుకుని పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలి. పులిహారలలో నిమ్మకాయ పులిహార ఇది, దబ్బకాయ పులిహార, మామిడికాయల సీజన్లో మామ మామిడికాయ తురుము పులిహార, ఆవబెట్టిన పులిహార. ఆవని మెత్తగా నూరేసి ఆవబెట్టిన పులిహార చేస్తారండి. ఆవ గుమగుమలాడితే ఎంతో బాగుంటుందండి. ఇలా చాలా రకాల పులిహారలు చేసుకుంటారు. నిమ్మకాయ దబ్బకాయకి కొంచెం నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. మిగతా వాటన్నింటికి మామూలుగానే చేసుకుంటారు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు అయితే తొందరగా అర్జెంటుగా వెళ్ళిపోవాలంటే ఇలా పులిహారలు చేసుకుని చక్కగా బాక్స్లో పట్టుకుని వెళ్ళిపోతే, ఎర్లీగా వెళ్ళిపోవాలి అని మీటింగులు ఉన్నాయని అనుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చిందా మా పులిహార? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.